అందరికీ నమస్తే అండి. అరకు ఎమ్మెల్యే గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా అరకు ఎమ్మెల్యే గారు, అరకు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించి ఉన్నారు. మీరు గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలి. మీరు న్యాయం చేయాలంటే అసెంబ్లీలో వెళ్ళి ఆదివాసుల యొక్క, అంటే అరకు నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యల కోసం మీరు అక్కడ ప్రస్తావించాలి. ప్రస్తావించి నిధులు తీసుకువచ్చి అరకు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని మిమ్మల్ని ఆదివాసీ ప్రజలు గెలిపించారు. గెలిపించిన ప్రజలకు మీరేం చేస్తున్నారు? మీ సొంత డబ్బా కొట్టుకోవడానికి అక్కడక్కడ ఏదో నిజంగా ఉద్ధరించేస్తామని తిరుగుతున్నారు తప్ప మీరు చేసిందేమీ లేదు. ఆదివాసీ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా అరకు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో రోడ్డు సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది, అనేక గ్రామాల్లో బ్రిడ్జిలు లేదు, పాఠశాలలు లేవు, అంగన్వాడీ బిల్డింగులు లేవు, కమ్యూనిటీ హాలు లేవు. ఇన్ని సమస్యలు ఉంటే మీరు కేవలం అరకు వేలికి పరిమితం అవ్వడం బాధాకరం. నిజంగా మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే ఉద్దేశం లేకపోతే మీరు రాజీనామా చేయండి. మిమ్మల్ని ఎవరు ఎవరు కూడా బలవంతం పెట్టడం లేదు కదా. చేతకాకపోతే దిగిపోండి. దమ్ము ధైర్యం సత్తా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి పోరాటం చేయండి. మిమ్మల్ని గెలిపించింది అరకు వ్యాలీలో ఉండడానికి కాదు కదా. అసెంబ్లీలో వెళ్ళి సమస్యల మీద పోరాటం చేయడానికి, నిధులు తీసుకురావడానికి, అరకు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి. మీరు ఇదంతా వదిలేసి కేవలం ఈ స్కూళ్ళు, ఆస్పత్రి ఆసుపత్రి ఈ రెండు వాటి మీద ఫోకస్ పెట్టి ఈ రెండు మీద మాత్రమే మీరు తిరుగుతున్నారు. ఇది మంచిది కాదు. చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలు కోకొల్లలు ఉన్నాయి. సమస్యలు తీర్చే బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీరు అరకు నియోజకవర్గం ఎమ్మెల్యే కాబట్టి మీరు అసెంబ్లీకి వెళ్ళి సమస్యలు తీరుస్తామంటే వెళ్ళి తీర్చండి. లేదా నాకు చేత కాదు, నేను మాట్లాడలేను, నాకు దమ్ము లేదు, సత్తా లేదు అంటే రాజీనామా చేయండి. మీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తాం, నిగ్గదీసి అడుగుతాం, అరకు నియోజకవర్గ సమస్యలను పరిష్కరిస్తాం, అభివృద్ధి చేస్తాం. ఈ యొక్క విజ్ఞప్తిని అరకు ఎమ్మెల్యే గారికి ఉద్దేశపూర్వకంగా చేసినది కాదు. మిమ్మల్ని అరకు నియోజకవర్గ ప్రజలు గెలిపించి ఉన్నారు కాబట్టి మీరు సమస్యలు తీర్చే బాధ్యత మీకుంది కాబట్టి మీ యొక్క బాధ్యతను నేను గుర్తు చేస్తున్నాను. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.